అంకుశం.
చెప్పురా ఆవేశం.
అది చూసా.
చూసిన ఏంద్రా ఇప్పుడు?
ఎద్దు ముఖం యాదగిరి పెళ్ళం వస్తుందా?
అరే యాదగిరి పెళ్ళం వస్తుంది, పక్క పొంటి బాలిగాని పెళ్ళం కూడా వస్తుందిరా. అయితే ఏంద్రా బొచ్చు ఇప్పుడు నీ పెళ్ళం వచ్చినట్టు ఫీల్ అవుతున్నావు?
అరే ఏ మాటకా మాట కానీ మన యాదగిరి మంచి ఆంటీని పెళ్లి చేసుకున్నా, మంచి ఆంటీని పెళ్లి చేసుకున్నా.
ఓరి ఎర్రి బ్యాకు, ఆడు ఆంటీని చేసుకోలేరా? ఆడు చేసుకున్నాకనే ఆంట అయింది, ఆడు చేసుకున్నాకనే ఆంట అయింది.
కానీ రే ఇప్పుడు అమ్మాయి లెక్క సన్నగా బొక్కగా బలుందిరా. యాదగిరికి మంచిగా దొరికిందిరా, మంచిగా దొరికిందిరా.
ఈ పాప నేను చూడలేను, నేను చచ్చిపోతా.
దాందే ఉందిరా, నువ్వు చేసుకున్న నీ పిల్లం అవుతుండే, నేను చేసుకున్న నా పిల్లం అవుతుండే. కర్మగాలు వాడు చేసుకున్న వాని పిల్లం అయింది. ఆ శాతగానోనికి, ఆ శాతగానోనికి.
అరే మెల్లగా మండలిస్తూ ఉండరా.
మందలించుకో మలుపుకో, నాకేంద్రా.
ఏ సరుపా,
ఏమిరో వెనక షటాకు పానం లేదు, పేరేమో గట్టిగా పిలుస్తున్నావు.
చెత్త పానం లేకుంటే ఏమి, చెత్త చెడ్డి ఉంది. అయిపోయి వస్తాం సరుపా సరుపా.
అబ్బా, నీ నచ్చినట్ల గత్తర లేవ కదరా.
ఇప్పుడు అనండి.
ఏమిరో సరూపా అని పెళ్ళని పిలిచినట్టు పిలుస్తున్నావు, ఒళ్ళు ఎట్టుంది?
ఏమో సరుపా, ఉప్పు ఉప్పునట్టుంది, ఉప్పు ఉప్పునట్టుంది.
ఆ?
కాదు సరుపా, నీ మీద ప్రేముంది కాబట్టి పిల్లల లెక్క పిలిచిన, ఎందుకో కోపం వస్తావు?
ఒరేయ్, నువ్వు బుడదల దోమ లెక్క ఉన్నావు, నీకు ప్రేమ కావాలారా? ఈ ముచ్చట కనుక నా మొగడు విన్నాడు అనుకో, ఉన్న నాలుగు బొక్కలు ఇరగొట్టి ఊరవతలేస్తాడు.
అవునా? మళ్ళీ వినకపోతే, మళ్ళీ వినకపోతే
ఎందుకు?
అప్పుడు మేమిరగ్గొడతాం, మేమిరగ్గొడతాం.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మీ ఇద్దరు మాట్లాడుకుంటూ అంటే మధ్య నీకెందుకు?
అవును చంద్రకళ, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు, మధ్యలో మనకెందుకు? అవసరమంట నన్ను.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఈ పొట్టి బాడుకోయింది అట్లా ఇకారంగా మాట్లాడుతుండు, అట్లా మాట్లాడుతుంటే ఏమనిపిస్తలేరా బాడుకో నీకు?
అనిపిస్తుంది అనిపిస్తుంది. అట్లా అంటుంటే పానమంతా తొల్లమంటుంది, తొల్లమంటుంది.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
బో
ఏమ్రా, ఏం పని పాట లేదా? వచ్చేపోయేటోళ్ళని చూసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఇష్టం వచ్చిందో కాదు సరుపా, ఇష్టంతో మాట్లాడుతున్నా, ఇష్టంతో మాట్లాడుతున్నా.
సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా నీకు.
ఒరే ఎడ్డి ముండా కొడుక, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమైతలేదురా.
ఓ ఎడ్డి ముండా, వాడు ఏమంటున్నా నీకు అర్థమైతలేదా? ఆడు నీకు లైన్ ఎత్తుండంట.
ఆ?
మేస్త్రి పని చేసే లైన్ దారం అంత లేవు నువ్వు, నువ్వు నాకు లైన్ వేస్తున్నావురా లత్కోర్గా లత్కోర్గా.
సరిపా లైన్ దనం సన్నగా ఉంటాయి నాలాగనే, ఇల్లు మీద ఇల్లు కత్తాయి, ఇల్లు మీద ఇల్లు కత్తాయి.
పని పాట ఏం లేదు, షడ్డబాటు కావుకి చెప్పు తీసుకొని కొట్టాలి. దావే
సిగ్గుశరం ఏం లేదు షెడ్డ బాడుకోవాలి. సరే సరే పోతున్నా.
ఎటు పోయిండో నా మొగుడు. యాదగిరి, ఒరే యాదగిరి, జర మంచినీళ్ళు లేరా, బగ్గా దూపైతుంది. తలుపులు తెరిచే ఉన్నాయి, సప్పుడు చేస్తలేడు మొద్దు మోకపోడు. ఓ యాదగిరి, ఉన్నావా ఇంట్లో సచ్చినావా? నీళ్ళు పట్టుకురారా.
అమ్మో నా పిల్లం వచ్చినట్టుంది, బోర్బండ్ సపరేషన్ చేస్తుంది. ఉన్నానే, ఈయనే ఉన్నా, పక్కింట్లో ఉన్నా.
ఈ బాడకావేంది పక్క పొడి సప్పుడు చేస్తున్నాడు? ఓరేయ్ ఆడేం చేస్తున్నావురా పక్కింట్లా?
నువ్వే కానీ ఇంటికి వచ్చేసరికి పూలు తెంపి అల్లి పెట్టుమన్నావు, మళ్ళీ ఏమో గిట్లా మాట్లాడుతున్నావు.
ఓ తెంపినా కానీ ఇక రా నీళ్ళిద్దు.
ఆడనే కూర్చున్నావు కదా, తెచ్చుకోరాదు, బరువు అవుతున్నా అది.
పోయి పోయి వచ్చిన కాలేతలు గుంజుతున్నాయి, జర ఇద్దురారా. పూలు తెంపుతున్నట్టు ఈ మొగోడు.
సినీ అవ్వ, నీతో ఉన్నదే నాకు సాగు. వస్తున్నా ఉండు. ఏం మనిషివే సరూప, నువ్వే పూలు తెంపుకురమ్మంటావు, మళ్ళీ నీళ్ళు తెమ్మంటావు, తెచ్చుకుంటే ఏమైంది నువ్వు?
అయ్యా తెస్తే అరిగిపోయినావురా, పెంచినావే వెనుక ముందు, పెంచినావే వెనుక ముందు. దదాపైతే మంచినీళ్ళు దబదబ నాడు, ఏదో బల్లెంకి నడిచినట్టు నడుస్తున్నావు.
ఏందో ఏమో, ఈ ఇంట్లో నువ్వు మొగను అయిపోయినా నేను పిల్లని అయిపోయినా, ఈ ఇంట్లో కూడా తెచ్చుకుని చదవలేదు. లేదు బట్ ఇట్లా నన్ను రోజు ఇంట్లో పెట్టు, నీకు ఏదో రోజు ఇటుక అయితే చక్క అవుతావు. కానీ
నువ్వేంది ఇచ్చేది నా కాగితం, నీకే ఇస్తా ఇడుపు కాగితం. ఏం గురుకుట్ట గురుకుట్ట తెస్తావు, నీ గుట్టలన్నీ కూలిపోయినట్టు, గుట్టలన్నీ కూలిపోయినట్టు. ఏంది చూస్తున్నావు? పొట్టలకెళ్ళి గుద్దుతా, పొట్టలకెళ్ళి గుద్దుతా.
గుద్దినట్టు ఉంది.
వామ్మో, యాదగిరి, నా యాదగిరి, ఓ యాదగిరి, ఎప్పటికైనా మంచిగానే ఉన్నా యాదగిరి, యాదగిరి, నా పరువంతా పోయింది యాదగిరి, నువ్వేం తక్కువ చేయలేదయ్యా.
ఏమైంది? ఇవ్వరాక మంచిగా ఉంటుంది. మరి ఏమైంది? నీకేం తక్కువ వేసింది? నీకు చీరుతులేనా? అయ్యో గిన్నెలు తోముతలేనా ఇంట్లో?
వామ్మో, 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 నా పరువంతా పోయింది.
ఆగిలి ఉక్కలేనా?
అది కాదయ్యా,
అయ్యో నీకు రైకు ఉక్కలేదా?
అది కాదయ్యా.
అరే ఇది ఎక్కడ చిత్రం రో, నీకు లంగ ఉతుకోలేదా?
వామ్మో, నా బతుకు బస్ స్టాండ్ అయింది, నా పరువంతా పోయింది యాదగిరి, నా కొంప కొల్లేరు అయిపోయింది యాదగిరి. ఇసంటి ముండా కొడుకు ఉన్నా ఒకటే, సచ్చినా ఒకటే.
నిన్ను నేనేమన్నా నన్ను అంటున్నావు?
నువ్వేమనలేదురా యాదగిరి, నేనే వేరే తీసుకొని మారుమానం పోతా.
పో పో, మళ్ళీసారి ఇల్లు మొత్తం కాలిపోతుంది.
ఇల్లు కాలేదు కాదురా, నా ఒళ్ళు కాలుతుంది, నా ఒళ్ళు కాలుతుందిరా.
ఎందుకే జ్వరం వచ్చిందా ఏంది? దాకనేసిపోతా నాడు.
అందుకు కాదురా, నా కొల్లు కాలేదు. రోడ్డు మించి నేను వస్తుంటే ఒకడు నాకు లైన్ వేస్తున్నాని చెప్పిండురా, అందుకురా నా ఒళ్ళు కాలేదు.
లైన్ వేస్తుండా?
అవునయ్యా, లైన్ వేస్తుండు.
ఏం లైన్? కరెంట్ లైనా, లేకపోతే నల్ల లైనా, లేకపోతే పైపు లైనా, లేకపోతే పైపు లైనా?
ఆ లైన్ కాదురా, నన్ను పాడేయనీకి లైన్ వేస్తుండ్రా.
ఈ అవ ఎందుకంటే
ఎందుకు నవ్వుతున్నారా?
ఈ అవ లేకపోతే నిన్ను వాడేయడానికి ఇట్లా కావడం పెడితే అయిపోతుంది. నువ్వే ముంచి పని రాలుతాయి. ఇన్ని లైన్లు వేసిన అవసరమా? ఇన్ని లైన్లు వేసిన అవసరమా?
షడ్డ బాడతావు, పెళ్ళానికి లైన్ వేస్తురంటే నీకు జోకా పంచులేస్తావు. పెళ్ళానికి పెళ్ళానికి లైన్ వేస్తురంటే ఆడు పట్టుకుని
అమ్మా అయ్యా అమ్మో అమ్మా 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 చచ్చిపోతున్నా దేవుడా.
పోయి అడుగుదామంటే నువ్వు జోర్లేసా మౌనా.
అమ్మా ఆగే నీ కాలు మొక్కుతారే తన్నగే. ఈ అమ్మ ఇప్పుడు ఏమంటావే మరి?
పెళ్ళానికి లైన్ వేస్తురంటే పోయి అడగాలి కానీ బోసికే నవ్వుతావు.
నాడు అడుగుదాంపా.
నడు
నువ్వు ఎవర్రా నా పిల్లల్ని నేనేసింది? వాడిని చంపుతా నడు, ఏందో నడు.
నడు, ఆడ మోర్మే మోర్మే కూర్చున్నాడు, అడుగుదా.
ఏందే గుర్రమూల మంచి గుసున్నావు?
ఏందే వచ్చుడొచ్చు నా మీద పడుతున్నా, ఏం పుట్టిందే నీకు?
కాదే, సంసారం చేసే శాత కాకపోతే మొగ నిష్పెట్టుకోవాలి.
నీకు నా సంఘాలం పుట్టగదే, నా సంసారం గురించి నీకెందుకే?
ఓ నీ సంసారం చాలా చక్కగా ఉంది, శాతగాని పెళ్ళాం మొగడు.
నువ్వు మంచిగా మాట్లాడే, నువ్వు అడ్డం తిడ్డం మాట్లాడకు.
మంచిగానే మాట్లాడుతున్నా నేను, మొగని అదుపులో పెట్టుకోవడం తెలుసుకోవాలి.
ఏమే ఏమైంది ఏమైంది?
ఆ ఏం కమ్మంటున్నావు? ఏడ లైన్లు వేస్తుండు నీ మొగడు.
ఎవడే?
ఏవాడా నీ మొగడు?
నా మొగడా? నీకేసిండా నీకేసిండా ఏ నీకేసిండా?
అవునే నాకే వేసిండు, నాకేసిండనే చెప్తున్నా నీకు.
ఓ సక్కని సక్కని బొమ్మ అని నా మొగనికి నేను నేనాయే, నువ్వే నీకే లైన్ వేసిండా? ఏ
అవునే నాకే వేసిండు. మూడు బాట్ల కాడ అందరినీ వత్తుండు పోతుండు సుత్తుండు, రారే పోర్రే అని పిలుస్తాడు, రారే పోర్రే అని పిలుస్తాడు.
ఎవరు? నా మొగడు?
నీ మొగడు. ఆ నీ మొగడే.
నా మొగడా? నా మొగనికి నేను లేనాయే.
ఆ ఉంటే మరి మంది మంది పిల్లలతో ఎందుకు పోతాండే?
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నేను చంపనే వాళ్ళ కొడతా నేను.
ఏ కొట్ట చూస్తే ఏ పాటు కొడతావో. అసలు దాన్ని పెళ్ళని చేసుకున్నావే చేతగాని దానివి.
ఎవరు? నీ చేతగానే నా మొగుడు నా ఇష్టమే, నీకేందే?
నీ ఇష్టం అయితే మంది మోకాళ్ళలో పోతాడు మరి నీ మొగడు.
ఎవరు? నా మొగని మొమ్మని చెప్పినాయే.
మరి అడుగు, అడిగే వచ్చినాక రాయే మనం మనం చూసుకుందాం రాయే అంటుండు, మనం మనం చూసుకుందాం రాయే అంటుండు.
ఏమన్నాడే నిన్న అంతగానము? ఏమన్నా ఏమన్నా అంతగానో మనమని నీకు కోపం వచ్చిందా? ఏ
కోపం రాదా? ఏ మంది పిల్లలంటే ఊకుంటారా? నా మొగడు ఊకుంటాడా?
ఊకుంటాడా చెప్పు?
ఎందుకు ఏమన్నాడన్నా మొగుడికి ఇంత మాట అన్నది, నువ్వు అంత పెద్ద ఫీల్ అవుతున్నావా? ఏ
ఫీల్ కారా మరి? ఆ ఏడ పిలిపిస్తావు? పిలిపిద్దురా. కొడతాను బాగా అంటారు, కొట్టు చూస్తా.
రానే భయమా ఏ నీకు? నీకు భయమా?
నీ మొగడు వేసింది కాక ఇంకా మళ్ళీ నా మీదకే ఊరుకొస్తున్నావే.
కొడతా, కొట్టి చూపిస్తానే నేను.
అవునా? కొట్టు సుత్తా, ఏ కొట్టు సుత్తా.
ఎవరు కొట్టు? భయమా ఏ నీకు? నీకేమైనా భయమా ఏ కొట్టడానికి?
భయం కాకపోతే భయం లేకనే ఇట్లా తయారయ్యారు.
ఎవరు
భయం లేకనే నీ మొగడు బజార్ల మీద తిరుగుతాడు.
నా మొగుడిని పంపించిందాయే?
అదుపులో పెట్టుకోవాలి మొగన్ని, చేతిలో పెట్టుకోవాలి, అర్థమవుతుందా?
ఎవరు నా మొగుడిని పంపించిందాయే నీ దగ్గరికి?
అట్లా మూడు బాట్ల కాడ ఇజ్జత్ తీస్తే గలీజ్గా ఉంటుంది.
ఎవరు నా మొగుడిని వచ్చినాక అడుగుతానే, అడుగుదాం, అడుగుదామే.
అడుగుపో పా. కొడతా అంటే కొట్టు మరి, కొట్టు కొట్టు, ఏ పాటు కొడతావు కొట్టు.
ఏంది భయమా ఏ నీకు కొట్టడానికి? భయమా? ఏంది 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 నా మొగుడు నువ్వు ఎందుకు అంటున్నావే?
ఏంది ఏంది ఏంది? నీ మొగడు సక్కటోడు అని అంటున్నా, నీ మొగడు సక్కటోడు అని అంటు.
ఏమన్నాడే నా మొగుడు? ఏమన్నాడే?
మంది మంది మొ చూసుకుందాం రా, మనం మనం మాట్లాడుకుందాం రా అంటుండు.
ఏమన్నా ఏం పిలిపిద్దామే? పిలిపి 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 ఏమో నా మొగుడు ఇష్టమే, నా మొగుడు ఇష్టం.
పిలిపి పిలిపి ఇప్పుడు అసలు పెళ్లి చేసుకోతే పెళ్లి చేసుకోతే చేసుకోదు, పెళ్లి చేసుకోదు.
నీకేంది? నీ మాటలు నా మొగుడు అనొద్దు, నా మొగుడు అనొద్దు.
నీ మొగడు చేసిన నా మీద గుర్తున్నావా? మొగడు నాకు రీతి లేదా నీకు?
ఎందుకంటే నా మొగుడు ఏమన్నా నేను ఎందుకు మాట్లాడుతున్నానేమో, అంటానేమో, నీ ఒక్కదానన్నారా?
ఊకరు ఊకరు ఆడలు ఊకరు ఊరుకోరు మీద మూడు పట్ల మాట్లాడుతుంటే ఎవడు ఊకోడు. మాట్లాడలేడు, మాట్లాడు. నేను మాట్లాడలే మాట్లాడేది అట్లా అంటాడు.
ఏడే వాడేడే
వాడు ఏడున్నాడు? మూడు పట్ల కాడున్నాడు.
అన్నాడు. పోదాం పా, పోదాం పాయే.
పోదా పాయే.
అంకుశం ఎవరు రావట్లేదు కదా
చెప్పురా ఆవేశం. అరే ఇప్పుడు ఎవ్వరు వచ్చినా, అమ్మాయి వచ్చినా అంటే వచ్చినా నీ అవ్వ నేనే వేస్తారా లైను.
తొండిరా.
ఏ ఊకోరా, ఏ నువ్వు ఎట్లా పడేస్తావురా?
రే వాళ్ళు అనుకోసం నేను పడేస్తారా?
నేనే పడేస్తా.
అరే నేను పడేస్తా, నేను పడేస్తారా?
ఏ నేనే పడేస్తారే, ఎవ్వరు వచ్చినా నాకే ఇప్పుడు.
ఏ పొట్టు బొంకాయ పొట్టు.
ఏ నువ్వెంతరా, నువ్వెంతున్నావురా?
ఏ నీ ఎంత నచ్చుదా?
ఏ సుర్రా సుర్రా, ఏ ఎక్కువ ఎవరు వచ్చినా నేనే పడేస్తా.
చూ ఏ ఏంద్రా? ఏ
పెళ్ళాకి వచ్చిన వాళ్ళు నువ్వే గెలుస్తావురా, ఇప్పుడు నేను పడేద్రా.
ఏ గోంకు మనకాయ
ఏయ్ ఏ కోల ఏ కోల ఏ కోల ఏ ఇంకో ఏయ్ ఏంద్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
మిర్చి కరిమొఖం బాడుకో. ఏ భూమికి జాను ఉన్నావు, భూమికి జాను ఉన్నావు నువ్వు.
అయితేరా, అయితే నాకు పెళ్ళి వద్దా పిల్లం వద్దా?
ఏ నీకు పెళ్ళైంది కదా బాడుకో.
ఏ మళ్ళీ చేసుకుంటా,
ఎందుకు మళ్ళీ చేసుకునే గోస్పాట?
మళ్ళీ చేసుకున్నా పెళ్ళి, రెండు పెళ్ళి చేసుకుంటా, నీకేంద్రా?
నీ మొగ రెండు పెళ్ళిలా వచ్చాడయ్యా పెద్ద.
అవు మళ్ళా ఏందో వచ్చినా తుడుంకా నువ్వు చెప్పనీకి నాకు.
అబ్బో ఆపు చాలు.
అబ్బో బాబు ఏ ఏంద్రా ఏంద్రా నా కథ చూసినావు?
ఏ ఏందా ఏందా కొత్త చూసావా?
నా బ్యాగ్ రాని ఎరికేనా నీకేందో
అబ్బో భయం వస్తుంది నీ బ్యాగ్ తెలుసు.
అట్లా వణుకాల మళ్ళా.
భయం వస్తుంది.
అబ్బో ఏయ్ ఏంద్రా
ఏయ్ ఏందా ఏందా? నా నేను భయస్తారా?
ఏయ్ ఏయ్ నేను పడేస్తారా?
ఏ నువ్వేంటో భయస్తారా?
ఏయ్ నేను పడేస్తారా?
ఏ తీరా.
ఏయ్ నేను పడేస్తారా?
ఏయ్ ఏయ్ గుర్తుతో వేసి.
ఏయ్ ఏయ్ నిన్ను లేపు పడేస్తా.
ఏ పోరా.
ఏ ఊకోరా,
ఏ నీతో మాట్లాడినా ఒకటే, కుక్కతో మాట్లాడినా ఒకటే.
సేమ్ టు సేమ్
పోరా గాడి.
ఏరా దున్నపోతా.
నువ్వు నువ్వే చెప్పుకుంటున్నావు పండి.
ఎవరో తీ దున్నపోతు.
జల ఎవడైనా సరే నా చేతిలో రావాలి, వాడు ఊరికే ఒకరు నరికి పోగులు పెడతాను.
అటు పోతేంద్రా ముండా కొడక, ఇన్నే ఉన్నారు.
ఇలాంటి ఎవరే ఎవర్రా నా పిల్లల్ని లైన్ వేసింది?
ఒరి ఎడ్డోడ ఇన్నే ఉన్నారంటే ఎవడు ఎవడు అంటావేంద్రా?
ఎవర్రా మీరు ఇద్దట్లా?
అబ్బా అన్న నేను కాదే, అమ్మ అన్న నేను కాదే, నీకు దండం పెడితే నేను కాదే, అమ్మ అన్న నాకేం తెలియదే, నేను కాదే.
రే యాది, నేనే నేనే.
నువ్వా నువ్వా రా నా పిల్లలకి లైన్ వేసేది? పే మీద పిడికల మాంసం లేదు కానీ నువ్వు నా పిల్లల్ని లైన్ వేస్తావురా? పిసుకుతా పిసుకుతా.
పీకు మోసం లేకుంటే ఎందుకురా, గుప్పుడు మనసు ఉండే.
అరే నీకు గుప్పెడు మనసుంటే గు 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 గుండెలే పెట్టుకోవాలరా, గుండెలే పెట్టుకోవాలరా. నా పిల్లలకి ఎందుకు చెప్పినారా సాలే పిసుకుతా.
ఏంటిరా పిసుకుతావా? రా రా పిసుకుతా. ఏ రా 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 పిసుకుతా రా.
ఎయ్య వీని ఎయ్య వీని ఎయ్య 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 వీని ఎయ్య
బాగా రోడ్డు మీద పోయేటోళ్ళని చూసి లైన్ వేస్తున్నాను.
ఎయ్య ఎయ్య
అబ్బా అబ్బా.
నీ తెలియదు పోయినా నువ్వు.
నేనెందుకు పోయినా? వీడు వస్తుంటే హాయ్, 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 హాయ్.
ఎయ్
రోడ్ రోడ్డు మీద కూర్చొని, రోడ్డు మీద కూర్చొని వచ్చే పోయేటోళ్ళకి లైన్ లైన్ వేస్తుండు బాడతా.
ఎయ్ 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 పోతా.
ఇంకోసారి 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 వేస్తావా?
ఏమన్నాడు? ఏమన్నారా దొంగ మొక్క కూడా?
నీ ఏమన్నా నిన్ను ఎవరు
మరి వీళ్ళని ఏమన్నా? వీళ్ళని నీ వల్ల మందితో మాట్లాడుతున్నా.
ఏ నేను ఎవ్వలేమలే, నీ సప్పుడే చేయకుండా.
అరే నువ్వు ఇటుకు వస్తావా? నేను అడిగి రావాలా?
సప్పుడేక కూర్చున్నావురా నువ్వు?
ఇట్రా.
సప్పుడేక కూర్చున్నావా? రాయే
ఏమన్నారా?
ఏ ఏమనలే.
చూసుకుందాం, రాయే మాట్లాడుకుందాం రా, సాటుపోయి అనలే.
నువ్వు ఇట్రా రా, నేను రావాలా వస్తాను.
వద్దు వద్దు వద్దు
నల్లి కుట్లాడు నీ మొగడు చేసేది బరబరి చేస్తాడు.
వద్దే వద్దే, నేను ఎవ్వలేమనలేదే.
ఆపండి మీయా
ఏ వీడే అన్ని గెలికింది వీడే. సప్పుడే కూర్చున్నా నేను.
మీ పెద్ద అన్నగత్తరా ఊళ్ళో?
అందగత్తలమని మీకు చెప్పినామా? నీకు చెప్పినామా అందగత్తలమని?
మరి మీకు లైన్ వేసింది ఇప్పుడు?
ఎయ్యి నువ్వు మళ్ళీ మళ్ళీ.
ఎట్లా పిలిచిర్రా మీరు?
అవునా? లైన్ వేస్తా, బీట్ వేస్తా, ఏం చేస్తా చేసుకోండి. ఒరే ఒరే నువ్వు రారా.
దొంగ బాడకాలు, సిగ్గు శరాలు ఏం లేవు.
ఏమన్నా అంటున్నావే?
ఏమన్నా అంటున్నా? నీ మోగాన్ని అంటున్నా.
నా మొగడు ఏమన్నా ఇప్పుడు ఏమన్నా అంటున్నావే?
నా మొగడు ఏమన్నాడు? మళ్ళీ ఇదంతా జరిగినాక మళ్ళీ ఏమన్నాడు అంటే ఏమన్నాడు సరుపక్క చెప్పు.
ఏమన్నాడు అక్క?
ఆరు మీ ఊళ్ళో పోయేస్తుంటే రో ఇక్కడ కూర్చొని రోడ్డు మీద కూర్చొని వచ్చే పోయేటోళ్ళకి లైన్ వేసుకుంటా కూర్చుంటున్నావు. సిగ్గులేని బాడకాలు.
శరం లేదు, సిగ్గు లేదు.
ఏ నడు అయితే అది మళ్ళీ దొరుకుతారు ఇక, మళ్ళీ దొరికినప్పుడు చెప్తా దాని సంగతి. నడు.
ముందు నీకు సిగ్గులేదు, నువ్వు చక్కగా ఉంటే ఇది అంత ఎందుకుంటది?
నేనవాడు ఇప్పుడు కొట్టలేదు అని అని
ఏం కొట్టినావు?
మళ్ళీ దొరుకుతారు
ఉంది బాగానే.
సిగ్గులేని బాడకాలు.
మళ్ళీ రాని వాళ్ళ సంగతి చెప్తా. నడు ఇంటికి నడు.
ఊరి మీద కూర్చొని
అరే నువ్వైతే ఇంటికైతే రారా, ఈ రోజు నీ సంగతి చెప్తా నేను ఇక.
Hi friends, welcome to Friday Comedy. ఎట్లా ఉంది వీడియో? ఇదంతా మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంతమందిని తీసుకురాగలిగినాము, మరియు ఆవేశం కారణం కూడా తీసుకురాగ తీసుకురాగలిగినాము. చాలా కష్టపడి తీసినాము. పాపం మన ఆవేశం కూడా చాలా కష్టపడ్డాడు మన కోసం. చాలా thanks అన్న గారు.
Thank you.
ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది అన్ని రకాల పాత్రలు మంచిగా చేసారు. మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తుండ్రి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్
మేమైతే జుట్లు వీకొని ఇంకా అమ్మ కూడా పోగొట్టుకున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ బొక్క నన్ను పొట్టు పొట్టు కూర్చుని బొక్కలన్నీ ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి.
నా భార్య కరెక్ట్ చేసినామే, ఆ పక్కన నా ఈ పంత పుల్లు పుల్లు చేసారు. కొట్టరని చూడ కొట్ట కూడా కొట్టారు.
Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye Bye bye.
Bye friends.
గంట బెల్ పక్కన ఉంటుంది.